Hi friends, welcome to N H videos. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వచ్చాము. మా ఆడపడుచు వాళ్ళ ఊరిలో తోటలో ఏమేమి రకాల కూరగాయలు వేస్తున్నారో చూద్దాం. మొన్న వచ్చిన గాలి వాన వడగళ్ళ వర్షానికి బీర తోట అంతా పడిపోయింది. పాపము ఎంతో కష్టపడి వేసుకున్నారు. పేపర్ పరిచి కర్రలు నాటుకొని మొత్తాన్ని మొత్తం పడిపోయింది. బీర చెట్టుల్లోనే కొన్ని మొక్కజొన్న కంకులు అన్నీ వేశారు. చూడండి ఫ్రెండ్స్, ఎలా పడిపోయిందో, మొత్తం పడిపోయింది. పాపము వాళ్ళకి ఎంతో చాలా లక్షల్లో ఖర్చు అయితే చేతికి పంట వచ్చేటప్పటికి మొత్తం పడిపోయింది గాలి వానకి. వడగళ్ళకి దెబ్బకి తట్టుకోలేక మొత్తం చెట్లన్నీ పడిపోయాయి. అంతే ఫ్రెండ్స్, రైతులు ఏదో కొంచెము డబ్బులు వస్తాయనుకునేటప్పటికి ప్రకృతి సహకరించలేదు. పాపము ఇప్పుడు తెచ్చిన పెట్టుబడి మొత్తం లాస్ అయిపోయింది. మళ్ళా కొత్తగా వేయాలంటే మళ్ళా అప్పు చేయాల్సిందే. ఇట్లాగే ఫ్రెండ్స్ రైతులు అందరం లాస్ అయిపోయేది. మీరే చూడండి ఎంత లాసో, ఎన్ని కూరగాయల చెట్లు. ఇక్కడ బీర చెట్లేను, అక్కడ చిక్కుడు చెట్లు కానీ అన్నీ పడిపోయినాయి. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడు చెట్లు అన్నీ పడిపోయాయి. ఇలా ఉండాల్సిన చెట్లు ఇలా పడిపోయాయి. ఇప్పుడు ఈ అమ్మాలన్నా కానీ మొత్తం మట్టి కొట్టిపోయి అన్నీ పడ్డాయి. ఎవరు కొంటారు పాపం, అంతా డబ్బులు లాసు. ఎన్ని కాయలు కాసినాయో చూడండి. అంటారు కదా అన్నం వండుకున్నా తినలేమని, అట్లాగ అయిపోయింది వీళ్ళ పరిస్థితి, రైతుల పరిస్థితి. మనకేమో అవన్నీ తెలియకుండా బయటికి పోయినప్పుడు కూరగాయలు ఎంత అంటే యాభై అంటే ఇరవైకి ఇస్తావా పదికి ఇస్తావా అంటాం. వాళ్ళ కష్టాలు మనకేం తెలుస్తాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇవిగోండి ఫ్రెండ్స్. పాపం ఈ సంవత్సరం ఏదో డబ్బులు వస్తాయనుకుంటే అంతా పడిపోయి అంతా లాస్ వచ్చేసింది, బాగా లాస్. ఇప్పుడు ఇంకెవరు కొంటారు ఇవి కాయలన్నీ వడగళ్ళ వాన దెబ్బకి.
ఇవన్నీ పచ్చిమిరపకాయ చెట్లు. ఇవి ఇంకా కాయలు కా చెట్లు కాపుకు రాల, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అందుకే ఇవి కొంచెం ఉన్నాయి వడగళ్ళ దెబ్బకి. కొంచెం చిన్నగా ఉండబట్టి ఇంకా ఉన్నాయి. ఇవిగోండి ఫ్రెండ్స్, అక్కడక్కడ బంతి చెట్లు, మొక్కజొన్న చెట్లు. ఇక్కడే ఆవులు కట్టేసి మేపుకుంటా ఉంటారు. చేలు ఇక్కడే, వాళ్ళ ఇల్లు కానీ అక్కడే ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా ఇంటి ఎదురుగానే చేలు, పొలాలు. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
పోదామా?